ఆ శ్రీకృష్ణును, ఆ శివుణ్ణు, దుర్గను, గణపతిను, నీకు ఏ ఏ దేవత ఇష్టమైతే ఆ దేవత నామాన్ని రోజు ఒక గంట సేపు నువ్వు చేశావనుకో, సాధించవచ్చు. నీ అనుగ్రహం కలిగితే ఏదైనా సాధించవచ్చు. అయితే మానవునికి ఉన్న దుర్బుద్ధి ఏంటంటే ఒక్క పని, రెండు పనులు, మూడో పనులు అయితే ఆని భుజాలు ఆడే తరుచుకుంటాడు. ఎందుకంటే నేను నేను ఏది తలపెట్టినా నా పని అవుతున్నది అని. కానీ భగవంతుడు అనేవాడు వెనుక ఉండి భుజము తట్టి నడిపిస్తున్నాడు అనేది మరిచిపోతాడన్నమాట. అదే మాయ. దైవీ ఏష గుణమయ మమ మాయ దురత్యయ. అర్జున, నా మాయను దాటుటానికి బ్రహ్మాది ఋషులకు కూడా తరము కాదు. బ్రహ్మాది దేవతలు కూడా నా మాయలో పడి నాశనమైపోతున్నారు. అందుకే మాయ చాలా గొప్ప. చేయువాడవు నీవు, చేయించున్నది నీవు. ఒక్కొక్కరి హృదయంలో ఉండి ఒక్కొక్క మాట మాట్లాడిస్తాడు. చూడండి, మీరు ఇంతమంది ఉన్నారు, ఒక్కొక్కల నోటి నుంచి ఒక్క మాట వస్తుంది, ఒక్కొక్కల నోట ఒక్క చమత్కారంగా వస్తుంది, కొందరి నోట అసమర్థంగా వస్తుంది. ఆ భగవంతుడు ఒక్కొక్కరి లోపల ఉండి ఒక్కొక్క శక్తిని ప్రసాదించి ఒక్కొక్కలతోని ఒక్కొక్క పని చేపించుకుంటారు. ఆ చేపించుకునే పని ఈశ్వర అనుగ్రహం ఉన్నది. ఆ ఆ విజయ దుర్గ, ఆ భవాని నన్ను నడిపిస్తున్నది, ఆ చల్లని తల్లి అనుగ్రహము అని ఎవరైతే అనుకుంటారో వారితో ఏ పనైనా చేపియగలడు ఈశ్వరుడు. ఒక్క పని రెండు పనులు కాగానే హామ్ పెరిగిందనుకో, మళ్ళీ వెనకకు నెట్టేస్తాడు ఈశ్వరుడు. ఇప్పుడు మీరు కూడా చూడండి, మీ ఇంట్లో పిల్లలు చెప్పినవన్నీ బాగా చేస్తే మీరు ఎంత ముద్దు పెట్టుకుంటారు పిల్లలను కదా. అదే చెప్పింది వినకపోతే ఎంత ఇసురుకుంటారు మీరు. అట్లాగే భగవంతుడు మనల్ని కూడా ఒకటి రెండు ఇచ్చి చూస్తాడు. ఒక పది రూపాయలు ఇస్తే పది రూపాయలను పొదుపు చేసే యోగ్యత నీకు లేనప్పుడు వంద రూపాయలు ఎట్లిస్తాడు ఈశ్వరుడు నీకు? చేయువాడవు నీవు, చేయించున్నది నీవు, చేయ శక్తి నీవు. ఏ పని అయితే చేయాలనుకున్నావో ఆ పనికి తగిన శక్తిని ఇస్తాడు ఈశ్వరుడు. అవునా కాదు? తగిన శక్తినిచ్చి నిన్ను నీ భుజము తట్టి నడిపిస్తుంటాడు. అది తెలుసుకున్న వారు ధన్యులన్నమాట. అది తెలుసుకున్న వారు ధన్యులు.
అందుకే ఆంజనేయునికి ఒక్క పని చెప్పాడు శ్రీరామచంద్రుడు. ఏం పని చెప్పాడు? లంకకు పోయి సీతమ్మ వారు జాడదేరా అని పంపించాడు. కానీ లంకను అంటు పెట్టమని చెప్పలేడుగా రాముడు. సీత జాడ చూసిందే కాక రాముడు చెప్పని పని కూడా చేసుకొని వచ్చాడు. లంకను అంటుపెట్టి రాక్షసుల చంపమని చెప్పలేడు కదా, రాక్షసులను కూడా అంతం చేశాడు. అదన్నమాట బుద్ధిమంతులు చేసే పని ఏంటంటే మంచి పనులు ఒక్కటి చెప్తే నాలుగు చేసు.